Welcome back to Vg updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి అదిరిపోయే శుభవార్తనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో రాబోతున్నటువంటి దీపావళి కానుకగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వీరికైతే నాలుగు వేల రూపాయలు, ఇక ఇటువంటి వారందరికైతే ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని కీలకమైన జీవోని విడుదల చేయడమే కాకుండా ఈ డబ్బులను పంపిణీ చేసేందుకు నిధుల సర్దుబాటు కోసం గ్రీన్ సిగ్నల్ని విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు చాలామంది పెన్షన్ లబ్ధిదారులు రెండున్నర సంవత్సరాలు రెండు సంవత్సరాల నుంచి తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారో మీరు ఈ వీడియోని తప్పకుండా చివరిదాకా చూసినట్లయితే మీకు తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఎప్పటి నుంచి ఇవ్వనున్నారో మీరైతే ఈ వీడియోలో తెలుసుకుంటారు. ఇక రెండోది వచ్చేసి కీలకమైన latestnewsupdate ప్రకారం తెలంగాణలో మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయల నిధులు కూడా పంపిణీ చేయనున్నట్లు భారీగానైతే అప్డేట్స్ని విడుదల చేసింది. ఇక ఎవరెవరికి మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయల నిధులను అయితే పంపిణీ చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. చాలామంది పెన్షన్ లబ్ధిదారులు కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఇప్పటివరకే మనకి మొన్నటిదాకా ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు రెండు వేల పది రూపాయలు, నాలుగు వేల పది రూపాయల పాత పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఇంకానైతే రాలేవో వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు, రెండు నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని ఇక ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు, ఆ పోయిన నెల పెన్షన్ డబ్బులు రాని వారి పరిస్థితి ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆ డబ్బులు రావాలంటే ఏం చేయాలో కూడా తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఈ వీడియోని మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నవారు ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలి అని అయితే కోరుతున్నాను. మీలాంటి వారు ఎవరైనా వీడియోని చూస్తున్నట్లయితే మీరు లైక్ చేయడం ద్వారా మీలాంటి వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయడమే కాకుండా మీ బంధుమిత్రులకు వీడియోని షేర్ చేసి తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దీపావళి తీపి కబుర్నైతే విడుదల చేసింది. ఇక మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఇక దాదాపు ఏడాదికి వచ్చేసి ముప్పై వేల రూపాయల నిధులను అయితే పంపిణీ చేస్తూ ప్రకటనలో తెలపడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకే హామీ ఇచ్చి తెలంగాణలో రెండు సంవత్సరాలు అయితే గడవడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బుల పంపిణీ విషయం భాగంగా భారీగానైతే లేటెస్ట్ న్యూస్ అప్డేట్ని గత రెండు రోజుల కిందనైతే విడుదల చేసింది. ఇక సర్ఫ్ అనే పథకం కింద మన తెలంగాణలో అనేక రకమైన కొత్త అర్హతల జాబితా సిద్ధమైతే చేయడం అయితే జరుగుతుందంట.
ఇక ఎవరైతే కొత్త అర్హతల జాబితాలో పేర్లు ఉంటాయో వారికి మాత్రమే ఈ కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందంట. ఇక కొత్త అర్హతల జాబితా ఈ అక్టోబర్ నెల చివరి వారంలో విడుదల చేసిన తర్వాత మన తెలంగాణలో వచ్చే నెల నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి ఈ కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయనున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక అప్పటి వరకు ఎవరి బ్యాంక్ ఖాతాకైతే కేవైసీ, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేపించుకొని ఉంటారో వారికి మాత్రమే కొత్త పెన్షన్ డబ్బులు విడుదల చేయనున్నప్పుడు, ఇక ఈ నెలలో చివరి ఆఖరు నుంచి పాత పెన్షన్ డబ్బులు, అక్టోబర్ నెల పెన్ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేయనున్నప్పుడు ఈ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందని తెలపడం అయితే జరిగింది. సో తప్పకుండా పెన్షన్ లబ్ధిదారులు బ్యాంక్ ఖాతాల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో వారు తప్పకుండా ఎన్పిసిఐ లింకు, కేవైసీ అప్డేట్స్ అనేది ప్రతి నెల చేయించుకొని అయితే ఉండాలి. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.